సొంత నియోజకవర్గం కాబట్టి, ఆడబిడ్డ అడుగుతుంది కాబట్టి, మా దయానంద్ గారు గడిచిన పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల నుంచి ఇదే నియోజకవర్గంలో కాలుకు బలపం కట్టుకొని ప్రజలందరి మధ్య ఉండే వ్యక్తి. ఈ నియోజకవర్గానికి రాబోయే రోజుల్లో ఈ కల్లూరుకే కాదు, మిగిలిన మండలాలకు కూడా కావలసిన మౌలిక వసతులతో పాటు మిగిలిన శాంక్షన్లన్నీ మన ఇందిరమ్మ ప్రభుత్వంలో చేసుకుందామని ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ.
మరియు ఎమ్మెల్యే రాగమయి దయానంద్ గారికి, రాష్ట్ర సీనియర్ congress
Are constituency కాబట్టి ఇక్కడ మనకి ఏ లోటు లేకుండా చూస్తారని మనందరం నమ్ముతూ సారికి ఎప్పుడు మన అండదండలు ఉన్నాయని తెలియజేసుకోవడానికి ముందు ముందు జరగబోయే మన పంచాయతీ ఎలక్షన్లు.
ponguleti Srinivas Reddy గారికి, ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే sathupalli గారికి అండ్ విచ్చేసిన పెద్దలందరికీ, అఫీషియల్స్కి ఇక్కడ శంకుస్థాపన జరగడం జరిగింది సార్, చేయడం జరిగింది. ఈ ఇల్లు మనకి ఆల్మోస్ట్ జాన్ ఎండ్ వరకు ఫినిష్ చేయడం జరిగింది. దీనికోసం ఆర్అండ్బి వాళ్ళు ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీ లాగా తీసుకోవడం జరిగింది సార్. అలాగే సార్, మనం ఇందిరమ్మ ఇల్లు కోసం యాప్ ద్వారా సర్వే కూడా చేయడం జరుగుతుంది సార్. khammam మొత్తం district almost fifty percent survey కూడా ఫినిష్ అవ్వడం జరిగింది సార్. తర్వాత మనకి ఆల్మోస్ట్ sathupalli కాన్స్టిట్యున్సీకి గాను ఐదు వందల ఎన్ ఐదు వందల నలభై ఎనిమిది కి గాను ఆల్రెడీ ఇల్లులు ఇచ్చి ఉన్నాం సార్. ఇంకా నూట రెండు మందికి కూడా బెనిఫిషియరీ లిస్ట్ కూడా రెడీ అవుతుంది. అండ్
ఈ ప్రాంతంలో sathupalli నియోజకవర్గంలో పుట్టి తన సొంత గడ్డైనటువంటి kalluru మండలంలో నారాయణపురంలో పుట్టిన మన హౌసింగ్ శాఖ మంత్రి గారు మొట్టమొదటిగా తన నియోజకవర్గమైనటువంటి తనను దీవించి రాష్ట్ర మంత్రిగా మరి ఈరోజు బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి ప్రజలకు ఆయన హౌసింగ్ స్కీమ్ను మొదట ఓపెన్ చేసుకోవడం జరిగింది. రెండోది ఈ రాష్ట్రంలో sathupalli నియోజకవర్గం అని కూడా ఈ సందర్భంగా మీ మంత్రి గారు కూడా పాలేరు రెండు కవల పిల్లల్లా చూసుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మంత్రి గారికి గుర్తు చేస్తా ఉన్నా. ఎంతో మంది పేదలు మిమ్మల్ని నమ్మి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గతంలో చేసిన తప్పులు ఒప్పులు వాటన్నిటినీ కూడా మరి పరిగణలోకి తీసుకొని మీకు అధికారం ఇచ్చారు. కాబట్టి ఇక్కడున్న ప్రతి పేదోడిని కూడా గుర్తుపెట్టుకొని ఈ హౌసింగ్ స్కీమ్ లో మీరు తప్పకుండా ఈ నియోజకవర్గానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తారని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చూసినట్లయితే మన మంత్రి గారు పార్లమెంట్ సభ్యుడిగా గెలిచిన తర్వాత మరి మళ్ళీ kcr గారు ఒకవేళ టికెట్ ఇచ్చుంటే పార్లమెంట్ సభ్యులు అయ్యేవారేమో, కానీ ఆయన టికెట్ ఇవ్వకుండా మంత్రి గారికి ఒక విధంగా మంచి చేశారని చెప్పే నేను అనుకుంటున్నా. ఈరోజు రాష్ట్రంలో అత్యంత కీలక పదవులు రెవెన్యూ శాఖ కానీ హౌసింగ్ శాఖ కానీ ఈ రెండింటినీ కూడా బాధ్యతాయుతంగా నడిపిస్తూ నిన్న మీరు చూస్తున్నారు. కార్యక్రమాన్ని రెండు వేల పద్నాలుగులో మళ్ళీ తీసుకుంటామని చెప్పి మీ దగ్గర నుంచి అప్లికేషన్ తీసుకున్నారు. కానీ దాన్ని ఎటు రెండు వేల ఇరవై మూడు వరకు కూడా దాన్ని అమలు చేయలేని పరిస్థితి ఉంది. ఈరోజు మంత్రి గారు ఆ రోజు ఎవరైతే ఏ రైతే ఏ రైతు అయితే అప్లై చేసుకున్నారో దాన్ని మళ్ళీ సాదా బైనామాలో ఏ రైతు
కనుక మూడు వేల ఐదు వందలు సరిపోవన్నా కనుక మీరు ప్రత్యేక దృష్టి సారించి మరి మాకు మంజూరు చేయాలి. అలాగే కల్లూరులో కూడా ఇంకా చాలా ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి కల్లూరులో కూడా. మరి ఇక్కడ పిల్లలందరూ కూడా ఇప్పుడు బాగా చదువుతున్నారు. స్టూడెంట్స్ అందరూ కూడా చూస్తుంటే మన ఐఐటి, ట్రిపుల్ IT కానీ, మెడిసిన్ కానీ, ఇంజనీరింగ్ కానీ గత సంవత్సరం చాలా ఉత్తమ ఫలితాలు సాధించారు పిల్లలు. కానీ ఇక్కడ మన ఇంటర్ పిల్లలకి, అందులో గవర్నమెంట్ కాలేజీలో చదివే పిల్లలకి మంచి సీట్లు, మంచి ర్యాంకులు వచ్చినాయి. వాళ్ళకి హాస్టల్ వసతి లేదు. కనుక నేను అన్నగారికి ప్రత్యేకంగా విన్నపం చేసేది ఏంటంటే ఇంటర్ పిల్లలకి హాస్టల్ వసతి కావాలి. అలాగే కల్లూరుని కూడా మున్సిపాలిటీ చేయాలన్నయ్య. ఇంకొక ముఖ్యమైన విషయం, ఇక్కడ డిగ్రీ లేదన్నయ్య. డిగ్రీ కాలేజీకి కూడా మీరు అవకాశం కల్పించాలని సభాముఖంగా మనవి చేసుకుంటూ మరి ఒక్కసారి ఈ అవ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే.
ఆరు గ్యారంటీల అమలులో భాగంగా రాష్ట్రంలోనే మొదటిసారిగా కల్లూరులో మన ప్రియతమ నాయకులు మన సీనన్న గారి ఆధ్వర్యంలో సొంత మండలంలో మన అందరి సాక్ష సమక్షంలో ఈరోజు ఇందిరమ్మ ఇల్లు శంకుస్థాపన జరగటం అనేది చాలా సంతోషం అన్నగారు. ఎందుకంటే రాష్ట్రంలో సొంత నియోజకవర్గం నుంచి మన పాలేరు నుంచి పోటీ చేసినా సరే ఇది సొంత నియోజకవర్గంగా భావించి మీరు ఇక్కడ చే ప్రారంభోత్సవం చేసినందుకు మా అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
సభకు నమస్కారం. రెవెన్యూ హౌసింగ్ మంత్రివర్యులు ponguleti సీనన్న గారు, మన ఎమ్మెల్యే mattaragamayee గారు, విజయబాబు గారు, జేసీ గారు, రాజా గారు, బ్రహ్మయ్య గారు, వేదిక పైన ఉన్న మిగతా పెద్దలందరికీ నా నమస్కారాలు.
కూడా సీనన్న గారేనా అంటున్నారు ప్రజలు.
అన్నీ వినండి వినండి, సీనన్న గారు అందరికీ విన్నారా? బావగారైనా సీనన్నే, రాష్ట్రానికే సీనన్న, ఆ డౌట్ రావద్దు మీకు. అయితే నా ఎలక్షన్ అప్పుడు ప్రతి వేదికపై ఇండ్లపై ఆ ఇంపార్టెన్స్ ఇచ్చి ఈ ఆరు నెలల్లోనే ఇది అమలు చేయటం అనేది గర్వకారణం అన్నమాట.
ఇప్పుడే విజయబాబు గారు చెప్పారు, పాలేరు, sathupalli దీనిపై చూపు పెట్టాలి ఇండ్ల గురించి. సీనన్న గారు, నాకు ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి, మరి రెండు నియోజకవర్గాలు చూసుకుంటే మిగతా నియోజకవర్గాలు ఏమవుతాయి? దానికి కూడా ప్రాధాన్యత ఇవ్వాలని నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా రాఘవయ్య గారు కూడా అన్నారు, ఇది సరిపోవు, ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం అన్నమాట ట్రైబల్స్ ఉన్నారు, ఎస్టీస్ ఉన్నారు, ఎస్సీస్ ఉన్నారు, వారు అన్నిటికీ న్యాయం చేయాలని కోరుతున్నాను. మీ అందరి తరఫున మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి batti గారికి, మన సీనన్న గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.
నమస్కారం. వేదిక మీద ఉన్న స్థానిక పార్లమెంట్ సభ్యులు రఘురామరెడ్డి గారు, sathupalli స్థానిక శాసన సభ్యురాలు సోదరిమణి రాగమయి గారు, దయానంద్ గారు, విజయబాబు గారు, అదే రకంగా అడిషనల్ collector గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు బొర్రా రాజశేఖర్ గారు, బ్రహ్మయ్య గారు, ఇంకా వేదిక మీద మున్సిపల్ చైర్పర్సన్ జయపాల్ గారు, చంద్రరావు గారు, వెంకటేశ్వరరావు గారు, అధికారులు చాలామంది ఉన్నారు, మీడియా మిత్రులు, ముఖ్యంగా నా కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా శిరస వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. చాలా సంతోషం. పేదవాడి చిరకాల కోరిక, పేదవాడి చిరకాల కోరిక ఏదైతే ఉంటుందో, ప్రతిరోజు ఒక ముద్ద బో, ప్రతిరోజు కట్టుకోవటానికి ఒక బట్ట ఉండాలని, జీవితంలో ఉండటానికి ఒక గూడి అంటే ఒక చిన్న ఇల్లైనా కావాలని పేదవాడి కోరిక ఉంటుంది. ఆ కోరికను తీర్చే దాంట్లో ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడు కానీ, ఈనాడు మీ అందరి దీవెనలతో వచ్చిన ఇందిరమ్మ రాజ్యంలో కానీ ఇళ్లకి పెద్ద పెద్ద ప్రాధాన్యత ఇస్తూ దేశంలోనే ఏ రాష్ట్రమో కట్టనన్ని ఇల్లు కట్టాలని ఒక మంచి ఆలోచనతో ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం ముందడుగేస్తుంది.
దీంట్లో భాగంగా మొదటి విడతగా మొదటి విడతగా రాష్ట్రం మొత్తం నాలుగు లక్షల యాభై వేల ఇళ్లు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు తగ్గకుండా ఇద్దామని నిర్ణయం చేసుకున్నాం. దాంట్లో భాగంగానే ప్రతి మండల ఆఫీసులో, ప్రతి ఎండిఓ ఆఫీసులో మోడల్గా ఒక ఇల్లు కట్టి ఎలా కట్టాలి, ఈ ఐదు లక్షల రూపాయలు ఏవైతే ఇయ్యబోతున్నామో ఈ ఐదు లక్షల రూపాయలతో ఎలా కడితే ఇల్లు పూర్తవుతుందో ఆ ఇల్లు మోడల్ని ప్రతి మండల హెడ్ క్వార్టర్లో సుమారు ఆరు వందలు శాంపుల్గా కట్టి ఆ మండలానికి సంబంధించిన ప్రజలు ఎవరైనా శాంక్షన్ చేసిన తర్వాత వారి ఇల్లు కట్టుకోవటానికి కావలసిన సూచనలు, సలహాలతో పాటు వారి ఇల్లు పూర్తయిన తర్వాత ఏ రకంగా ఉండాలి అనేది ఈ ఇల్లు నమూనాగా ఇంతకు ముందే మనం శంకుస్థాపన చేసుకున్నాం. ఇక్కడ ప్రత్యేకమైన కండిషన్స్ ఏమీ లేవు. ఇందిరమ్మ ఇల్లు అంటే ఇంత పొడుగు ఉండాలి, ఇంత ఎడల్పు ఉండాలి, ఇంత ఎత్తు ఉండాలి అనే అంశాలు లేవు. ఇందిరమ్మ ఇల్లు అంటే నాలుగు వందల చదరపు అడుగులు తగ్గకుండా ఉండాలి, ఒక చిన్న బాత్రూము, ఒక కిచెన్ ఉండాలి. దాంతో పాటు ఇంటి వాళ్ళకి ఇంటి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలన్నది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. ఫౌండేషన్ కట్టడంతోనే లక్ష రూపాయలు, కిటికీ లెవెల్ కట్టడంతోనే లక్ష పాతిక వేలు, స్లాబ్ వేయడంతోనే లక్ష డెబ్బై ఐదు వేలు, పూర్తయిన తర్వాత మిగిలిన లక్ష నాలుగు విడతలా కలిపి ఐదు లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం మన ఇందిరమ్మ ప్రభుత్వం ఈనాడు చేసుకుంది. అంటే ఒక sathupalli నియోజకవర్గము, ఒక పాలేరు నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాబోయే నాలుగు సంవత్సరాలలో మన తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యంలో ఇరవై లక్షల ఇల్లు తగ్గకుండా కట్టాలన్నదే మన ప్రభుత్వం యొక్క ఆలోచన. మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను, చిత్తశుద్ధితో నిజంగా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో ఆ పేదవాళ్ళందరికీ నీది ఏ పార్టీ అని అడగం, నీది ఏ కులమని అడగం, మీది ఏ మతమని అడగం, నువ్వు ఎలా రేపు ఇల్లు ఇచ్చిన తర్వాత మాకు ఓటేస్తావా ఏవా అని కూడా అడగం. వాళ్ళు పేదవాళ్ళు అయి ఉంటే చాలు, పేదవాళ్ళు అయి ఉంటే చాలు, మొదటి విడతలో ఇళ్ల స్థలం ఉంటే చాలు, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి యుద్ధ ప్రాతిపదిక మీద ఈ ఇందిరమ్మ ఇల్లుని పూర్తి చేపియాలన్నదే మన ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఐదో తారీఖు మనం ఐదో తారీఖున స్టార్ట్ చేస్తే మొదటి సంవత్సరం పూర్తయిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉత్సవాలు జరుపుకున్నాం. తొమ్మిదో తారీఖు వరకు అదే సరిపోయింది. పదో తారీఖు నుంచి ఇప్పుడే ఫుల్ పికప్ అయింది. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒక్క లక్ష పదిహేడు వేల ఏడు వందల ముప్పై నాలుగు మందిని నిన్నటి వరకు ఈ యాప్లో సర్వే చేయటం జరిగింది. మొదటి విడత ఎవరికి ఇచ్చేది ఈ రాష్ట్ర ప్రభుత్వం ఫైనల్ చేసి యుద్ధ ప్రాతిపదిక మీద కట్టుకున్న వాళ్ళకి గ్రీన్ ఛానల్లో డబ్బులు ఎంత ఇబ్బంది ఉన్నా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఇందిరమ్మ ఇళ్లకు మట్టుకు తల తాకట్టు పెట్టైనా గ్రీన్ ఛానల్లో డబ్బులు ఇయ్యాలన్నదే మన ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క లక్ష్యము, ఆలోచన. అదే రకంగా సోదరిమని అడిగారు, దయానంద్ గారు అడిగా దయానంద్ గారు అడిగారు, ఎంపీ గారు అడిగారు, విజయబాబు గారు చెప్పారు. వేదిక మీద ఉన్న ప్రతి వాళ్ళు శ్రీనివాసరెడ్డి గారి సొంత నియోజకవర్గం మరిన్ని ఇల్లు ఇయ్యాలి కదా అని కోరుకుంటున్నారు. తప్పకుండా నాకు పాలేరు ఎట్లనో sathupalli కూడా అట్లనే, sathupalli నియోజకవర్గం కూడా అట్లనే. తప్పకుండా sathupalli నియోజకవర్గానికి కూడా నా పాలేరులో ఎన్నిచ్చుకుంటానో దానికంటే ఒక ఇల్లు తప్పకుండా sathupalliలో ఎక్కువ ఇస్తానని కూడా ఈ వేదిక ద్వారా చెప్తున్నాను. మొండి గోడలతో ఉండే ఇళ్లను కూడా ఈ ప్రభుత్వం బేషిజాలకు పోకుండా వాటిని కూడా కంప్లీట్ చేసి ఆ పేదవాళ్ళకి ఇవ్వటం జరుగుద్ది. అంతేకాదు, నేను రెవెన్యూ మంత్రిని కూడా నిన్న మొన్న చూశారు టీవీలో, ఇప్పుడు కూడా శాసన మండలిలో బిల్లు పాస్ గురించి వెళ్లాల్సి ఉంది. అయితే దీనికి సంబంధించి కూడా పేదవాళ్ళకి గడిచిన పది సంవత్సరాలలో ధరణి వచ్చిన దగ్గర నుంచి ఏదైతే అభద్రత ఉందో రాష్ట్ర వ్యాప్తంగా పేద రైతులకి, బడుగు బలహీన దళిత గిరిజన మైనారిటీ బీసీ సోదరులకి ఏ అభద్రత ఉందో ఆ అభద్రతని తెలంగాణ భూభారతి రెండు వేల ఇరవై నాలుగు చట్టం ద్వారా పూర్తి స్వేచ్ఛని, పూర్తి హక్కులని, పూర్తిగా భూమిని నమ్ముకున్న ప్రతి వాళ్ళకి ఒక భరోసా ఇచ్చే రకంగా ఈ చట్టాన్ని మనం ఈనాడు ఏర్పాటు చేసుకుంటున్నాం. రెండు కోట్ల డెబ్బై ఆరు లక్షల ఎకరాలు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఉందో ప్రతి ఎకరాకి ఈ చట్టంతో భద్రత రాబోతుంది. కాబట్టి గ్రామీణ ప్రాంతంలో ఉండే చిన్న రైతులు ఎవరు అధైర్యపడద్దు. మన ఇందిరమ్మ ప్రభుత్వమే ఈనాడు అధికారంలో ఉంది. మన kalluru మండలానికి వస్తే ఈ మండలం స్థానికుడిని కాబట్టి ఒకటి డిగ్రీ కాలేజీ కావాలని అడిగింది సోదరిమణి. తప్పకుండా రాబోయే కొద్ది నెలలలోపే డిగ్రీ కాలేజీని శాంక్షన్ చేపిస్తాను. రెండవది ఆర్డీఓ ఆఫీసు లేని మాట వాస్తవం. ఆర్డీఓ ఆఫీసుని కూడా దాని మంత్రిని నేనే కాబట్టి ఆర్డీఓ ఆఫీసుని కట్టిస్తాను. ఒక పాలిటెక్నికల్ కాలేజీని కూడా కల్లూరు హెడ్ క్వార్టర్ లో కట్టించుకుందాం. ఇంకా మున్సిపాలిటీ అడిగారు, మీ అందరికి ఇష్టమేనా? ఇష్టమైన వాళ్ళందరూ చేతులు ఎత్తండి. కల్లూరు మున్సిపాలిటీని కూడా నెల రోజుల లోపే అనౌన్స్ చేపిస్తాను. కాబట్టి ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో మీకు ఇంటిగ్రేటెడ్ ఏదైతే నూట యాభై కోట్లతో కట్టే ఇంటిగ్రేటెడ్ హాస్టల్లో మిమ్మల్ని అక్కడ మీ ప్లేస్ కూడా అక్కడ ఇవ్వటం జరుగుతుందని నా బిడ్డలకి చెప్పడం జరుగుతుంది ఈ వేదిక నుంచి. అదే రకంగా ఏమైతే ఈ కల్లూరు మండలానికే కాదు, సొంత నియోజకవర్గం కాబట్టి ఆడబిడ్డ అడుగుతుంది కాబట్టి మా దయానంద్ గారు గడిచిన పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల నుంచి ఇదే నియోజకవర్గంలో కాలుకు బలపం కట్టుకొని ప్రజలందరి మధ్య ఉండే వ్యక్తి. ఈ నియోజకవర్గానికి రాబోయే రోజుల్లో ఈ కల్లూరుకే కాదు మిగిలిన మండలాలకు కూడా కావలసిన మౌలిక వసతులతో పాటు మిగిలిన శాంక్షన్లన్నీ మన ఇందిరమ్మ ప్రభుత్వంలో చేసుకుందామని ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
Thank you అన్న. ధన్యవాదాలు సీనన్న.
ఇదంతా.